నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. సో తెలంగాణలో పదేళ్ల పాటు సీఎంగా పనిచేసినటువంటి KCR ఓటమి తర్వాత ఆయన ఫామ్ హౌస్కే పరిమితమయ్యారు. ఈ నేపథ్యంలో ఆయన పంతొమ్మిదో తారీఖు జరగబోయే కార్యవర్గ సమావేశానికి ఆయన అధ్యక్షత వహించబోతున్నారు. మరోవైపు ఆయన ఏం మాట్లాడతారు, ఆ రోజు ఆ పార్టీ క్యాడర్కి ఇచ్చే సందేశం ఏంటి అనే దాని మీద కొంత ఆసక్తి నెలకొంది తెలంగాణ రాజకీయాలు. సో ఈ నేపథ్యంలో ఆ సమావేశంలో KCR భవిష్యత్తు ఎట్లా దిశానిర్దేశం చేయబోతున్నారు అనేది కూడా తెలుసుకుందాం. మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ విశ్లేషకులుగా ఉన్నటువంటి జకీర్ గారు మనతో పాటు జాయిన్ అవుతారు. డిస్కస్ చేద్దాం. నమస్తే సార్. సార్, KCR ఇప్పటిదాకా సీఎంగా ఉన్నప్పుడు ఏది మాట్లాడినా చెల్లింది, ఆయన స్పీచెస్ మీద చాలా ఆతృతగా వెయిట్ చేసేవాళ్ళు.
నమస్తే రాజేష్. అవును.
సో ఇప్పుడు ఆయన ఫామ్ హౌస్ పరిమితమైన తర్వాత ఆయన మాట మూగబోయింది, కానీ అప్పుడప్పుడు అడపదడప మాట్లాడటం తప్ప ఇక్కడ మాట్లాడినటువంటి సందర్భాలు లేవు.
రైట్.
సో పంతొమ్మిదిలో ఆయన ఏం మాట్లాడబోతారనే ఒక చర్చ ఆసక్తి నెలకొంది. అసలు ఏం మాట్లాడబోతున్నారు, ఏంటి బీఆర్ఎస్ పార్టీలో ఏం జరుగుతుంది అంటే ఎట్లా చూడాలి?
నాకు తెలిసి అంటే వాళ్ళు చేస్తున్న ప్రాపగండ ప్రకారం, అంటే ఇప్పుడు మన వెనుక కనిపిస్తున్న దాని ప్రకారం కూడా ఏంటంటే ఇక్కడ చాలా కీలకమైన పాయింట్ గులాబీ జెండా ఈ ప్రాంత ప్రయోజనాల ఎజెండా. ఓకే, right.
అది ఆ పార్టీకి సంబంధించిన main main Base.
So ఈ ప్రాంత ప్రయోజనాలే ఎజెండా అని వాళ్ళు ఇప్పుడు సోషల్ మీడియాలో క్యాంపెయిన్ చేస్తున్నారు. అంటే ఏమిటి, ఇక్కడ భారత రాష్ట్ర సమితిగా టీఆర్ఎస్ పార్టీ పేరు మారిన తర్వాత జరిగిన పరిణామాలు, బీఆర్ఎస్ పార్టీ పేరుతో జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో ఓడిపోవడం, అలాగే పార్లమెంట్ సీట్లో ఎలక్షన్స్లో ఒక్క సీటు కూడా రాకపోవడం, వీటన్నిటి నేపథ్యంలో జరుగుతున్న కార్యవర్గ సమావేశానికి సహజంగానే రాజకీయంగా ప్రాధాన్యం ఉంది.
Yes.
And KCR చాలా రోజుల తర్వాత, అంటే చాలా నెలల తర్వాత ఆయన ఫామ్ హౌస్ నుంచి హైదరాబాద్కు, that to be party headquarters Telangana భవన్కు రావడం, కార్యవర్గ సమావేశంలో పార్టిసిపేట్ చేయడం అనేది ఆ పార్టీ కార్యకర్తలకు, ఆ పార్టీకి సంబంధించిన క్యాడర్కు సహజంగానే ఒక బూస్ట్ ఇచ్చే పరిస్థితి అయితే మనకు కనిపిస్తుంది. సో ఆయన ఎటువంటి బూస్ట్ ఇవ్వబోతున్నాడు అండ్ ఏం చెప్పబోతున్నాడు అనే దాని పట్ల సహజంగానే తెలంగాణ రాజకీయ వర్గాలన్నీ కూడా ఆసక్తిగా చూస్తున్నాయి. తెలంగాణలో పనిచేస్తున్న జర్నలిస్టులు కూడా ఆసక్తిగా చూస్తున్నారు. అట్లాగే తెలంగాణలో వివిధ వర్గాలకు సంబంధించిన ప్రజలు కూడా ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు, అంటే ఉత్కంఠతో ఎదురు చూస్తున్నారు, ఏంటి KCR ఏం మాట్లాడబోతున్నాడు. సో ఇక్కడ నేను చెప్పదలుచుకుంది ఏంటంటే బీఆర్ఎస్ పార్టీ అంటే ఈ పర్టికులర్ పాయింట్ ఆఫ్ వ్యూలో నేను చెప్తున్నాను, ఈ ప్రాంత ప్రజల ఎజెండా అన్నప్పుడు సో బీఆర్ఎస్ ఇక ప్రాంతీయ పార్టీగానే ఉంటుందన్న ఒక అనౌన్స్మెంట్ ఏమైనా చేస్తాడా అని నేను అనుకుంటున్నా. ఎందుకంటే బీఆర్ఎస్ అనేది ఏంటంటే జాతీయ పార్టీగా అది దాన్ని మార్చడం, జాతీయ రాజకీయాల్లోకి వెళ్ళి క్రియాశీల పాలిటిక్స్లో పార్టిసిపేట్ చేయాలని KCR అనుకోవడం, వాటి బ్యాక్డ్రాప్ అంతా వేరు, అప్పటి పరిణామాలు వేరు, అప్పటి పరిస్థితులు వేరు. సో ఇప్పుడు కంప్లీట్గా తెలంగాణ పాలిటిక్స్లో బీఆర్ఎస్ పార్టీ పరిస్థితి ఏమిటి, సో దాన్ని గురించి ఆయన మాట్లాడుతూ ఇప్పుడు Congress ప్రభుత్వ వైఫల్యాలు, అట్లాగే ఆ వైఫల్యాలకు వ్యతిరేకంగా మనం ఎటువంటి యాక్షన్ ప్లాన్తో ముందుకు వెళ్ళాలి, ఏ రకంగా పోరాడాలి అనే దానికి సంబంధించి బహుశా ఆయన పార్టీ క్యాడర్కు ఒక డైరెక్షన్ ఇచ్చే అవకాశం ఉన్నట్టుగా మనకు కనబడుతుంది.
కానీ డైరెక్షన్స్ ఇవ్వటం ఓకే, కానీ ఇప్పటిదాకా పార్టీలో ఓటమి మీద సమీక్షలు లేవు. మరోవైపు అసలు ఆత్మ విమర్శ చేసుకున్నటువంటి దాఖలాలు, ఎందుకు ఓడిపోయినాం అని ఒక ఏ దిశలో ఓడిపోయినాం, ఎందుకు ఓడిపోయినాం అనే చర్చ ఇప్పటిదాకా పార్టీలో జరిగినటువంటి నేపథ్యం. అంటే అధికార పార్టీ వైఫల్యాల మీదే ఎక్కువ పెడుతున్నారు, కానీ ఈ పార్టీలో జరిగినటువంటి తప్పిదాలు కానీ ప్రజల్లో వాళ్ళు తీసుకెళ్ళినటువంటి విషయాలను కానీ ఎందుకు సమీక్షించుకోవట్లేదు? ఏంటి ప్రాబ్లం బీఆర్ఎస్ లో అంటే?
అంటే KCR తో వచ్చిన సమస్య అదండి. అంటే KCR ఏమనుకుంటాడంటే నాకు అన్నీ తెలుసు అనుకుంటాడు ఆయన. సరే, అది కొన్ని సందర్భాల్లో అది క్లిక్ కావచ్చు. ఎప్పుడైనా కూడా రాజకీయాల్లో జరిగేది ఏమిటంటే, ఒక మనిషి అంటే ఒక రాజకీయ నాయకుడి కెరీర్లో ఎప్పుడైనా హిట్స్ వచ్చినప్పుడు, అంటే ఫిలిం భాషలో హిట్స్ అంటాం కదా, అంటే సక్సెస్ రేటింగ్ ఎట్లా ఉంది, స్ట్రైక్ రే స్ట్రైకింగ్ రేట్ ఎట్లా ఉంది అనే దాన్ని బట్టి కనుక చూస్తే నిజానికి టీఆర్ఎస్ పార్టీ రెండు వేల ఒకటి ప్రారంభ ఒకటిన ప్రారంభమై రెండు వేల పద్నాలుగు వరకు ఉద్యమం కొనసాగింది.
అవును.
ఆ తర్వాత టూ థౌజండ్ ఫోర్టీన్ నుంచి గవర్నమెంట్లో పదేళ్ళు పాటు ముఖ్యమంత్రిగా KCR ఉన్నారు. కానీ పార్టీకి సంబంధించిన ఈ వరుస ఓటములు ఏవైతే జరుగుతూ వచ్చాయో, అంటే అసెంబ్లీలో ఓడిపోవడం, మనం ఎంతో అనుకుంటే పార్లమెంట్లో ఒక సీటు కూడా రాకపోవడం, అండ్ ఇప్పుడు ఎమ్మెల్సీ ఎన్నికలు జరుగుతున్నాయి, మూడు మూడు ఎమ్మెల్సీ ఎన్నికల్లో కూడా బీఆర్ఎస్ పార్టిసిపేట్ చేయట్లేదు.
అవును.
కనుక వీటన్నిటికీ కారణాలను KCR మాత్రమే ఎక్స్ప్లెయిన్ చేయగలగాలి. ఇప్పుడు కేటీఆర్ చెప్పినా, హరీష్ రావు చెప్పినా, కవిత చెప్పినా, మరొకరు చెప్పినా కూడా అది పార్టీ క్యాడర్కు అంతగా కనెక్ట్ కాకపోవచ్చు. అందువల్లనే KCR ఇప్పుడు డైరెక్ట్గా బయటకు వస్తున్నాడు.
సో ఇప్పుడు KCR బయటకు వస్తున్నాడు.
అంటే
ఇట్లాంటి సందర్భాల్లో Congress పార్టీ మీద వ్యతిరేకత ఉందని బీఆర్ఎస్ పార్టీ నాయకులందరూ కూడా ప్రచారం చేస్తున్నారు. కానీ ఆ వ్యతిరేకతను ఎందుకు బీఆర్ఎస్ క్యాష్ చేసుకోలేకపోతుంది, ఎమ్మెల్సీ ఎన్నికల్లో ఎందుకు పోటీ చేయలేకపోతుంది అంటే?
అది తప్పనిసరిగా ఇప్పుడు ఆ విషయాన్ని ఆయన ఎంఫసైజ్ చేయాల్సి ఉంటుంది. కార్యవర్గ సమావేశం అన్నప్పుడు పార్టీకి సంబంధించిన క్యాడరు, నాయకులకు సంబంధించిన సమావేశం కనుక గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎన్నికల్లో అండ్ టీచర్స్ ఎమ్మెల్సీ ఎన్నికల్లో మనం ఎందుకు పార్టిసిపేట్ చేయలేకపోయాము, పోటీ ఎందుకు చేయలేకపోయాము అనే దాని గురించి ఆయన వివరణ ఇవ్వాల్సి ఉంది. అంటే ఇన్ జనరల్గా ఇప్పుడు వాళ్ళు బీఆర్ఎస్ వాళ్ళు చెబుతున్న దానికి ప్రవర్తిస్తున్న దానికి తేడా మనకు కనిపిస్తుంది, మౌలికమైన తేడా. అంటే ప్రజల్లో రేవంత్ రెడ్డి ప్రభుత్వం పైన వ్యతిరేకత ఉంటే మీరు బీజేపీకి అప్పగి అప్పగించేవాళ్ళు కాదు, లేదా Congress కి అప్పగించేవాళ్ళు కాదు ఆ మూడు సీట్లను కూడా. ఆ మూడు సీట్లు జరుగుతున్న ప్రాంతాలన్నీ కూడా బీఆర్ఎస్కి ఒకప్పుడు కంచుకోటలుగా ఉన్న ప్రాంతాలు. సో అటువంటి పరిస్థితుల్లో మరి KCR ఎటువంటి దాన్ని వివరణ ఇస్తారు అనేది ఒకటి. బీఆర్ఎస్ పార్టీగా ఎందుకు మనం చేయాల్సి వచ్చింది అనేది ఇంకొకటి. అంటే రేవంత్ రెడ్డి వైఫల్యాల గురించి ఆయన ఎట్లాగో మాట్లాడతాడు, సో దీనిపైన మనం యుద్ధం చేయాల్సిందే. అయితే మీరు ఇక్కడ అడిగినట్టుగా అసలు పార్టీలో ఇంట్రాస్పెక్షన్ లేదు.
ఎస్
అంటే పార్టీలో సహజంగా ఏ రాజకీయ పార్టీ అయినా కూడా ఓడిపోయిన తర్వాత, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మహారాష్ట్ర ఎన్నికల్లో Congress పార్టీ ఓడిపోయింది. సో Congress పార్టీ ఏం చేసిందంటే దాన్ని సమీక్షించుకోవడానికి, అంటే మన ఓటమికి కారణాలు ఏంటి అండ్ అక్కడ బీజేపీ రావడానికి దారితీసిన పరిస్థితులు ఏంటి అనే దానికి సంబంధించి ఏంటంటే వాళ్ళు ఒక కమిటీని కాన్స్టిట్యూట్ చేశారు.
అవును.
అటువంటి పరిస్థితి బీఆర్ఎస్లో లేదు.
ఈవెన్ పార్లమెంట్ ఎన్నికల్లో తెలంగాణలో సీట్లు తగ్గితే కూడా తెలంగాణ Congress పార్టీలో కమిటీ వేసుకున్నారు.
అవును సార్, Congress అయినా బీజేపీ అయినా మరొక రాజకీయ పార్టీ అయినా చేయవలసిన పని ఏంటంటే, ఒక ఎన్నికల్లో మనం ఓడిపోతే, ఒక ఎన్నికల్లో మనం బాగా పెర్ఫామ్ చేయకపోతే, ప్రజల ఆదరణను మనం కోల్పోతే, ప్రజల నుంచి మనం ఆదరణను బాగా ప్రజల్లో ఆదరణ తగ్గిపోతే దాన్ని రివ్యూ చేసుకోవాల్సి ఉంటుంది. ఎవరైనా సరే, అది ఎంత పెద్ద తోపు అయినా సరే, KCR కావచ్చు మరొకరు కావచ్చు, ఒకసారి ఆత్మ పరిశీలన చేసుకొని, ఆత్మ విమర్శ చేసుకొని, నిజాయితీగా చేసుకోవాలి. చేసుకొని దేనివల్ల మనం ప్రజలకు దూరం అయ్యాము, ప్రజలు మనకెందుకు దూరం అయ్యారు, దీనిపైన కనుక కాన్సన్ట్రేట్ చేసి ఇంట్రాస్పెక్షన్ చేసుకొని, ఈ వైఫల్యాల కారణంగా అంటే విత్ ఇన్ the party మనం ఈ ఫెయిల్యూర్స్ మన దగ్గర ఇట్లా ఉన్నాయి, సో ఈ ఫెయిల్యూర్స్ రిపీట్ కాకుండా మనం ఇట్లా వెళ్దాం, సో భవిష్యత్తు మనదే, రెండు వేల ఇరవై ఎనిమిదిలో ఇరవై ట్వంటీ ట్వంటీ ఎయిట్లో జరిగే ఎన్నికల్లో మళ్ళీ మనం అధికారంలోకి రాబోతున్నాము అనే ఒక ఒక ధైర్యాన్ని అండ్ పార్టీ క్యాడర్లో ఒక విశ్వాసాన్ని కలిగించాలి అంటే దీనికి ఖచ్చితంగా ఆత్మవిమర్శ అవసరం. అంతే తప్ప ఆత్మవిమర్శ చేసుకోకుండా మా లేదంటే ఆత్మ పరిశీలన చేసుకోకుండా ఇటువంటి ఎన్ని కార్యవర్గ సమావేశాలు పెట్టుకున్నా లాభమే లేదు. ఇక్కడ ఏం జరుగుతుందంటే రాజేష్, ఇప్పుడు సమావేశం పెడతారనుకోండి, సాధారణంగా జరిగే పద్ధతి అంతా ఎట్లుంటుందంటే ఏ కార్యవర్గ సమావేశం కావచ్చు, మరొక సమావేశం కావచ్చు, KCR పార్టిసిపేట్ చేశారు అంటే KCR ఒక గంట రెండు గంటల పాటు ఉపన్యాసం ఇస్తారు, అంతే, అక్కడికి క్లోజ్, అందరు వినాలి, రాసుకోవాలి, వెళ్ళిపోవాలి. అంతకుమించి నాకు తెలిసి నిజంగానే అక్కడ హాజరు హాజరైన కార్యవర్గ సభ్యుల్లో వాళ్ళు ఎవరికైనా ఫ్రీడమ్ ఇచ్చి మాట్లాడమని చెప్పి వాళ్ళు మాట్లాడితే దాన్ని పార్టీ నాయకత్వం నోట్ చేసుకొని దానికి సరైన సమాధానాలు ఇచ్చి లేదా దాన్ని పాజిటివ్గా తీసుకొని వాళ్ళకు అంటే అవకాశం ఇవ్వాలి. ఇప్పుడు ఇక్కడ ఏం జరుగుతుంది, KCR మాట్లాడాలి లేకుంటే కేటీఆర్ మాట్లాడాలి, అంతే. ఆ తర్వాత మిగతా వాళ్ళంతా ప్రేక్షకులే, అంటే శ్రోతలు, వాళ్ళు విని వెళ్ళిపోవాలి. సో ఈ రకమైన ట్రెండ్ బీఆర్ఎస్ చాలా కాలంగా మనం చూస్తున్నాం. మరి దాంట్లో ఇప్పుడు ఏమైనా చేంజ్ వస్తుందా లేదా చూడాల్సి ఉంటుంది.
Thank you Zakir గారు. సో ఇది ఖచ్చితంగా బీఆర్ఎస్ పార్టీలో ఆత్మ విమర్శ చాలా అవసరం. అది చేసుకున్న తర్వాతే క్యాడర్కి ఒక ధైర్యం, మనోధైర్యం, మనోస్థైర్యం తోటి కొంత ముందుకు కదిలే అవకాశం ఉంటుంది. భవిష్యత్తు వాళ్ళదే అనే ఒక భరోసా ఖచ్చితంగా KCR నింపాల్సినటువంటి అవసరం ఉంది అనేది జకీర్ గారి పాయింట్. సో మీరు కూడా బీఆర్ఎస్ పార్టీలో పంతొమ్మిది జరిగే సమావేశంలో KCR స్పీచ్ పాయింట్స్ ఏంటో మీ అభిప్రాయం కింద కామెంట్స్ తెలియజేయండి. For more videos please watch hashtag.